జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. సభాధ్యక్షత వహిస్తున్న మిత్రుడు, ఆత్మీయుడు, ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఈ అలయ్ బలయ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మిత్రుడు మాజీ శాసనసభ్యులు చంటి క్రాంతి కుమార్ గారికి, మన జిల్లా టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు సంగారెడ్డి శాసనసభ్యులు గౌరవనీయులు చింతా ప్రభాకర్ గారికి, టీయూడబ్ల్యూజే వ్యవస్థాపక అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు అల్లం నారాయణ గారికి, మా సోదరీమణి మన జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ గారు మంజుశ్రీ గారు, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు పెద్దలు జైపాల్ రెడ్డి గారు, సపరేట్ చేసింది గౌరవనీయులు తమ్ముడు ఎర్రోళ్ల శ్రీనివాస్ గారికి, మాజీ జెడ్పీ చైర్మన్ బాలయ్య గారికి, గౌరవనీయులు పటాన్చెరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ తమ్ముడు ఆదర్శ్ రెడ్డి గారికి, శ్రీకాంత్ గౌడ్ గారికి, వేదిక మీద ఉన్న మా రాజేంద్ర అన్న మామిన్ల గారికి, మా సదాశివపేట చైర్మన్ గారికి, సాగర్ గారికి, వెంకన్న గారికి, మా మాణిక్యమన్న గారికి, వేదిక మీద ఉన్న బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు, కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి బీఆర్ఎస్ ఆత్మీయ బంధువులకు, మా జర్నలిస్టులందరికీ దసరా శుభాకాంక్షలు. Wish you happy Dasara. Telangana సంస్కృతి చాలా గొప్ప సంస్కృతి. బతుకమ్మ, దసరా రెండు పండుగలు కలిసి చాలా ఆనందోత్సాహంగా చెడు మీద మంచి విజయం, అంటే ఎప్పటికైనా మంచి జరగాలని, ఎప్పటికైనా మంచి పనులే నిలుస్తాయని ఒక గొప్ప సంస్కృతి మన తెలంగాణలో ఉంది. మరి మా క్రాంతి కూడా ఈ అలయ్ బలయ్ కార్యక్రమాన్ని చేపట్టాడు. అందరం కూడా దసరా తెల్లారో మర్నాడో కలిసి ఆత్మీయంగా పూజ చేసుకొని జంబియాకు పంచుకొని ఒకరినొకరిని అలయ్ బలయ్ చేసుకునేటువంటి కుల మతాలకు అతీతంగా చేసుకునే పండగ ఈ దసరా బతుకమ్మ పండుగలు. చాలా పండుగలు కూడా కులాల వారీగా చేసుకుంటారు. కానీ బతుకమ్మ గొప్పతనం ఏంది? ఊరు ఊరంతా చెరువు కట్ట మీదికి పోయి కులాలకు అతీతంగా ఆడపడుచులందరూ కలిపి జరుపుకునే పండగ బతుకమ్మ పండగ. దసరా పండగ ఏంటి? కులాలకు అతీతంగా ఊరు ఊరంతా కలిసి సాయంత్రం పూట పోయి పాల పిట్టను చూసి అంతా శుభంగా జరగాలని అందరూ కలిపి జరుపుకునే పండగ దసరా పండగ.
ఇలాంటి పండగలు మన తెలంగాణకే సొంతం. ఇవాళ తెలంగాణ స్పెషాలిటీ మన బతుకమ్మ. దేశంలో ఎక్కడ ఉండదు. ప్రకృతిని ప్రేమించే పండగ, పుష్పాలను పూజించే పండగ ఎక్కడన్నా ఉంటుందా? దాని వెనుక సైన్స్ కూడా ఉంది. మన పెద్దలు మరి ఆ కాలంలో ఎంత గొప్పగా ఆలోచించిందంటే, వర్షాకాలంలో వర్షపు నీరంతా వచ్చి చెరువులో కలుస్తుంది. ఆ రోజుల్లో చెరువు నీళ్ళే తాగేవాళ్ళు. మరి ఆ వర్షపు నీరు చెరువులో కలిసినప్పుడు ఆ కొత్త మట్టితో పాటు కొట్టుకొని వచ్చినటువంటి ఆ రంగు, నీళ్ళ రంగు మారుతుంది, రకరకాల క్రిములు వస్తాయి. కనుక ఈ బతుకమ్మ తంగేడు పువ్వు కానీ గొనుగు పువ్వు కానీ రకరకాల పుష్పాలతో కూడిన పువ్వులను తో పేర్చిన బతుకమ్మను ఆడి ఆ చెరువులో వదిలేవాళ్ళం. అప్పుడు ఏమైంది, చెరువు కూడా మనం ఆ చెరువులో వేసే బతుకమ్మలో ఉండే పుష్పాలు అవి ఆ చెరువులో ఉండే క్రిమి కీటకాదులన్నింటినీ కూడా శుద్ధి చేసి స్వచ్ఛమైన నీళ్లను ప్రజలకు అందించే గొప్ప సైన్స్ కూడా దాని వెనుక ఉన్నది. ఇది మరి ఆ తరంలో పెద్దలు ఆలోచించి ఇటు మహిళలు ఆడపడుచులకు పండగ, ప్రకృతిని ప్రేమించే పండగ, చెరువును శుద్ధి చేసుకునేటువంటి పండగ, ఇలాంటి గొప్ప సైన్స్ కూడా బతుకమ్మ పండగ వెనుక ఉన్నది. సో మనం ఇవాళ దసరా అంటే చెడు పైన మంచి విజయం, అంతేనా? మరి ఈరోజు ఏం కోరుకుంటున్నారు అందరూ? కాంగ్రెస్ పోవాలి, కేసీఆర్ రావాలి అనుకుంటున్నారు. కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్పిండ్రు ఆ రోజు? ఆరు గ్యారంటీలు అన్నారు. గ్యారంటీ కార్డు ఇంటింటికి ఇచ్చిండ్రు, బాండు పేపర్ల మీద రాసి ఇచ్చిండ్రు, ప్రామిసరీ నోట్లు ఇచ్చిండ్రు. జనరల్గా తెలంగాణలో బాండు పేపర్ అంటే నమ్మకం, ప్రామిసరీ నోట్ అంటే నమ్మకం. ఎందుకు? బాండ్ పేపర్ అయినా ప్రామిసరీ నోట్ అయినా కోర్టుకు పోతే చెల్తుంది, పోలీస్ స్టేషన్ పోతే చెల్తుంది, కులంలో కూర్చొని పెద్ద మనుషులు మాట్లాడుకుంటే కూడా ఏ బాండ్ పేపర్ మీద రాసిచ్చినావు నువ్వు ఇయ్యాలి అంటారు, అంతేనా? ఈ రేవంత్ రెడ్డి ఆయన చెప్తే వాడు నమ్మేటట్టు లేడని రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క అందరు కలిసి బాండ్ పేపర్లు పంచి తెలంగాణను మోసం చేసిండ్రు. ఏమన్నారు? గ్యారంటీ కార్డు భద్రంగా పెట్టుకోండి, ఇది మూడు నెలల తర్వాత మా గవర్నమెంట్ రాగానే ఇవన్నీ అమలు చేస్తాము అన్నారు. గ్యారంటీలకు చట్టబద్ధత కల్పిస్తామన్నారు. గాంధీల పేరు చెప్పి బాండ్ పేపర్లు పంచి ఓట్లు దొబ్బి కుర్చీలో కూర్చొని తెలంగాణ ప్రజల గుండెల మీద దండింది. ఏం చెప్పింది ఆనాడు? డిసెంబర్లో ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, రాగానే అవ్వకు నాలుగు వేల పింఛన్ ఇస్తాము అన్నారు. కోడలికి ఇస్తామని అత్తకెగ్గొట్టం, అత్తకిస్తామని కోడలికి ఎగ్గొట్టం, అత్తకిస్తాం కోడలికిస్తాం నాలుగు వేలు ఇస్తున్నారు.
ఇచ్చిన ఆరేకన్నా ఇచ్చిండ్రా? ఒక్కరికైనా నాలుగు వేలు వచ్చిందా? కోడలి పిల్లకి ఇచ్చిండ్రా? ఇయ్యలే. కానీ ఇంకొక పని చేసిండు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి వచ్చినాక రాష్ట్రంలో కొత్త పింఛన్లు ఇయ్యలే కానీ రెండు లక్షల పింఛన్లను ఏరి పారేసిండు. రెండు తీసే బిడ్డ, తీసేయి నాన్న, తీసే. రెండు లక్షల పెన్షన్లను రేవంత్ రెడ్డి కోత పెట్టిండు. కొత్త ఇయ్యలే, రెండు లక్షలు తీసేసిండు. రెండు నెలల పింఛన్ ఎగ్గొట్టిండు. నడిమిట్ల నడిమిట్లో ఒక నెల ఎగ్గొట్టిండు. తమ్ముడు తీసేస్తావా? నేను తీసేయాలి. నన్ను తీయరాదురాబాయ్, ఎందుకు ఊకే? రెండు నెలల పింఛన్ ఎగ్గొట్టిండు. ఎగ్గొట్టిండా లేదా? రెండు నెలల పింఛన్ పోయింది, రెండు లక్షల పెన్షన్లు కోత పెట్టిండు, నాలుగు వేల పింఛన్ అయితే రాలే. అందుకే మొన్న బాకీ కార్డు రిలీజ్ చేసింది బీఆర్ఎస్ పార్టీ. రేపు మీ క్రాంతన తెచ్చిస్తాడు మీ అందరికి. ఊరూరికి పోయి బాకీ కార్డు వంచాలి. ఎంత బాకీ పడ్డట్టు ఇప్పుడు? ఇరవై రెండు నెలలు పూర్తయింది. ఇరవై రెండు నెలలు అంటే ఒక అవ్వకి ఎంత బాకీ పడ్డట్టు? నెలకు రెండు వేలు కమ్మిచ్చినట్టే కదా. ఇరవై రెండు వేలు నెలలు ఇంటూ రెండు వేలు అంటే నలభై నాలుగు వేలు. ఎవడన్నా కాంగ్రెస్ వాడు పంచాయతీరాజ్ ఎన్నికల్లో ఓటేయమని అవ్వ దగ్గరికో తాత దగ్గరికో వస్తే బిడ్డ నలభై నాలుగు వేలు ఇచ్చినాకనే ఓటు అడుగుమని చెప్పి వాళ్ళని నిలదీయాలి. ఈ రాష్ట్రంలో అవ్వకు తాతకు, వితంతువురాలికి, వికలాంగులకు, బీడీ కార్మికులకు, ఎయిడ్స్ పేషెంట్లకు ఒక్కొక్కరికి కాంగ్రెస్ పార్టీ నలభై నాలుగు వేలు బాకీ పడ్డది. పడ్డదా? డిసెంబర్ నుంచి వెయ్యాలి కదా. ఎవడైనా కాంగ్రెస్ వాడు వస్తే నలభై నాలుగు వేలు ఆడ పెట్టినాకనే ఓటు అడుగుమని చెప్పాలి. అక్క చెల్లెలకి ఏం చెప్పిండ్రు? మహాలక్ష్మి. మహాలక్ష్మి ఏమన్నారు? మీకు ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాడు రేవంత్ రెడ్డి. ఇచ్చినాడే? అంటే ఇరవై రెండు నెలలంటే పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి చెల్లెకు, ప్రతి అక్కకు కాంగ్రెస్ పార్టీ ఒక్కొక్కలకు యాభై ఐదు వేలు బాకీ పడ్డది. బిడ్డ కాంగ్రెస్ వాళ్ళు చెల్లెళ్ళ ఓటు, ఆడవీళ్ళ ఓటు అడగడానికి వస్తే మహాలక్ష్మి యాభై ఐదు వేలు బాకీ పడ్డావు, ఆ పైసలు ఆడబెట్టినాకనే ఓటేయమని చెప్పి కాంగ్రెస్ వాళ్ళ నిలదీయాలి. అదేవిధంగా మహిళలకు కేసీఆర్ కళ్యాణ లక్ష్మి పెట్టిండు. ఏ కేసీఆర్ లక్ష నూట పదహారు ఇస్తుండు, మేము రాగానే తులం బంగారం కలుపుతాము అన్నారు. అన్నారా? పెళ్లికి తులం బంగారం ఇస్తామన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక ఈ రెండేళ్లల్లా రాష్ట్రంలో ఎనిమిది లక్షల పెళ్లిళ్ళు అయినాయి. అంటే ఎంత బంగారం బాకీ పడ్డట్టు? ఎనిమిది లక్షల తులాలు బాకీ పడ్డారు కొడుకులు. ఇప్పుడు కాంగ్రెస్ వాడు ఎవడన్నా వస్తే ఎవరింట్లో ఆడవీళ్ళ పెళ్లి అయితే వాళ్ళు తులం బంగారం తెచ్చినాకనే ఓటు అడుగుమని చెప్పాలి. ఆ బాకీ కార్డు ఇచ్చి రావాలి ఇంటింటికి. తులం బంగారం రాలే. చదువుకునే ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తామన్నారు, స్కూటీలు రాలే. మహాలక్ష్మి రాలే.
బెల్ట్ షాపులు మాత్రం ఫుల్ వచ్చినాయి, ఫుల్. బతుకమ్మ చీరలు బంద్ అయిపోయినాయి. మా తమ్ముడు చెప్పినట్టు బతుకమ్మ చీరలు బంద్ అయినాయి, స్కూటీలు ఎగబెట్టిండు, మహాలక్ష్మి పేరు మీద మహా దగా చేసిండు. మరి అదే విధంగా వడ్డీ లేని రుణం వస్తలేదు, ఆడపిల్లలకు ఏ ఒక్క పథకం కూడా అమలు చేయలే. చెప్పుడు మాత్రం మహిళల్ని కోటీశ్వరులు చేస్తా అంటాడు. కోటీశ్వరులు మాట దేవుడెరుగు. పిల్ల పెళ్లి చేస్తే కళ్యాణ లక్ష్మి చెక్ ఎప్పుడు వస్తుందంటే కడుపులోకి వెళ్ళి పిల్ల పుట్టినాక వస్తుంది. కేసీఆర్ ఉండగా నెల రోజులు ఇచ్చిండు, కానీ రేవంత్ రెడ్డి వచ్చినాక తులం బంగారం దేవుడు కానీ పిల్ల పుట్టినాక వస్తుంది. అంటే గట్ల జరుగుతుంది రాష్ట్రం. ఇవాళ బెల్ట్ షాపులు, ఇక ఇప్పుడంటే జోగిపేటలో కూడా బ్రీవరీ పెట్టారట, సంగారెడ్డిలో బ్రీవరీ పెట్టారట, నారాయణఖేడ్లో బ్రీవరీ పెట్టారట, జహీరాబాద్లో బ్రీవరీ అట. బ్రీవరీ అంటే ఏంది? బీర్లు తయారు చేసి అమ్మే దుకాణం పెట్టారట. ఇక తాగుడు తక్కువైంది, ఇంకింత తాగుర్రి ఊగుర్రి నా గల్లెపెట్ట నింపుర్రి అంటుండు. అప్పుడేమన్నాడు? కాంగ్రెస్ వస్తే బెల్ట్ షాపులు బంద్ చేస్తాం, కాంగ్రెస్ వస్తే మద్య నియంత్రణ అమలు చేస్తాం. కానీ ఇప్పుడేమంటుండు? ఎక్సైజ్ వాళ్ళ మీటింగ్ పెట్టి ఏ ఈ నెల తక్కువ అమ్మినవు నిన్ను సస్పెండ్ చేస్తా అంటుండు, మాల్ తక్కువ ఎత్తినవు ఈ నెల నిన్ను ట్రాన్స్ఫర్ చేస్తా అంటుండు. అంటే బాగా అమ్ముర్రి అంటుండు ఎక్సైజ్ వాళ్ళు. రివ్యూ మీటింగ్ పెట్టి బెదిరిస్తుండు మాల్ తక్కువ అమ్ముతే. ఇగో ఇది రేవంత్ పాలన. చెప్పిందేమో నేను బెల్ట్ షాపులు బంద్ చేస్తా, ఇప్పుడేమో గల్లీకి ఒక బెల్ట్ షాప్ పెట్టు, ఊరికొకటి కాదు గల్లీకొకటి పెట్టుండు రేవంత్ రెడ్డి. అంటే ఆడవీళ్ళ మెడల్లో పుస్తలు కూడా తెంపేటట్టున్నాడు ఈ రేవంత్ రెడ్డి. తాగుబోతుల తెలంగాణ చేస్తుండు ఈ రేవంత్ రెడ్డి. ఏం సంగతి అని అడుగుతా ఉన్నా నేను. ఏ విషయంలో అమలు చేసిండు? మా నిరుద్యోగ యువతకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. ఒక్కటే ఏడాదిలో ఇచ్చినాడే. రెండు లక్షలు కాదు కదా, ఇరవై వేలు కూడా ఇవ్వలే. కేసీఆర్ ఇచ్చిన వాడికి కాగితాలు పంచిండు గంతే. ఇరవై వేల ఉద్యోగాలు కూడా ఇయ్యలే. అంతా మోసం చేసిండు. మోసం చెయ్యండి ఎవరిని? విద్యార్థి భరోసా కార్డు అన్నాడు, విద్యార్థులను మోసం చేసిండు. రెండు లక్షల ఉద్యోగాలు అన్నాడు, నిరుద్యోగ యువతను మోసం చేసిండు. పదిహేను వేల రైతు బంధు అన్నాడు, రైతుల్ని మోసం చేసిండు. మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు అన్నాడు, మహిళల్ని మోసం చేసిండు. తులం బంగారం అన్నాడు, ఆడపిల్లల్ని మోసం చేసిండు. నాలుగు వేల పెన్షన్ అన్నాడు, అవ్వా తాతల్ని మోసం చేసిండు. రైతుకిస్తా కౌలు రైతుకిస్తా అని ఇద్దరిని మోసం చేసిండు. చేయలేదా? అప్పుడు ఏమన్నాడు? రైతు బంధు ఏ నేను రైతుకిస్తా కౌలు రైతుకిస్తా, కౌలు రైతుకిస్తా అని రైతుకి ఎగ్గొట్ట, రైతుకిస్తా అని కౌలు రైతుకి ఎగ్గొట్ట, ఈయన దీనకే ఆయనది ఆయనకే అన్నాడు. కుర్చీలో కూర్చోగానే ఏమంటుండు? ఏ అది మీరు మీరే చూసుకోవాలి, మీరు మీరే, మా దగ్గర రావద్దు, ఒకరికే ఇస్తాం అంటే అంత మోసం. ఎలక్షన్ల ముందు రజనీకాంత్, ఎలక్షన్ అయినాక గజనీకాంత్.
మొత్తం మారిపోయింది సినిమా, సీన్ రివర్స్. ఒక్కటన్నా మాట మీద నిలబడ్డా? నేను రాంగా ఇప్పుడు రోడ్డు మీద చూసుకుంటూ వచ్చిన, ఆ కారు కమాన్ పట్టీలు ఉంటాయా ఇరిగిపోతాయా అర్థమైతలేదు. నాకు డౌట్ ఉండే, నేను మీటింగ్ దాకా ముడతానా ఈ కమాన్ పట్టీలు నడిమిట్లే ఇరుగుతాయా, ఎట్లున్నది అది? ఎవరైనా కడుపుతో ఉన్నామైతే దవాఖాన దాకా పోతుందే పోదో, నాకైతే డౌటే. నడిమిట్లనే డెలివరీ అయ్యేటట్టున్నది. గది రోడ్లు, ఈ రోడ్లేమో గిట్లున్నాయి. రేవంత్ రెడ్డి ఏమంటుండు, లక్ష యాభై వేల కోట్లు ఖర్చు పెట్టి ఫ్యూచర్ సిటీ కడతారట. ఆడ ఊరు లేదు, ఇల్లు లేదు, ఆడో మనిషి లేడు. ఆడికి మాత్రం ఐదు వేల కోట్లు పెట్టి సిక్స్ లైన్ రోడ్ వేస్తుండు. లక్ష యాభై వేల కోట్లు పెట్టి ఫ్యూచర్ సిటీ కడతాడట. లక్ష కోట్లు ఖర్చు పెట్టి మూసీ సుందరీకరణ చేస్తాడట. అరే మా రైతులకు రైతు బంధు ఏమయ్యా అంటే పైసలు లేవు. మా అక్క చెల్లెలకు నాలుగు వేల పింఛను ఇరా అంటే పైసలు లేవు. మా ఉద్యోగస్తులకు పెన్షన్ డబ్బులు ఇరా బాబు అంటే పైసలు లేవు అంటాడు. నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇవ్వమంటే పైసలు లేవు అంటాడు. మరి లక్ష యాభై వేల కోట్లతో ఫ్యూచర్ సిటీ ఆడికేలు కడతావు, దానికి పైసలు ఏడికేలు వచ్చినాయి? అరే మా వట్పల్లి రోడ్డు ముక్కలు ముక్కలు అయిపోయింది, మోచేతిలోతు గుంతలు పడ్డాయి, ఇంత డాంబర్ వైరా అంటే శాత కాదు నీకు. ఆ మోచేతిలోతు గుంతలు అయితే డాంబర్ వైరా అంటే పైసలు లేవంటాడు. ఆడపోయి ఐదు వేల కోట్లతోని ఇల్లు లేని కాడ, ఊరు లేని కాడ, వాడ లేని కాడ ఆడ కొబ్బరికాయ కొడుతుండు రేవంత్ రెడ్డి. ఎవరి కోసం కొడుతున్నావు? ఆడ కమిషన్లు వస్తాయి. వట్పల్లి రోడ్ల పొక్కలు పూస్తే పైసలు రావని ఆడ కొత్త రోడ్డు పోస్తున్నాడు ఐదు వేల కోట్లతోని. లక్ష కోట్లతోని మూసీ సుందరీకరణ చేస్తారట. కాళేశ్వరం కూలిందంటాడు, మల్లన్న సాగర్కి వెళ్ళి ఎనిమిది వేల కోట్లతోని హైదరాబాద్ నీళ్లు తీసుకుపోతా అంటాడు. మల్లన్న సాగర్ ఎవడు కట్టిండు? నీ తాత కట్టిండా? నీ అయ్య కట్టిండా? మల్లన్న సాగర్ కాళేశ్వరంలో భాగం కాదా? మల్లన్న సాగర్ కేసీఆర్ చెమట చుక్కల్లో నుంచి కాళేశ్వరం భాగంగా కట్టింది కాదా? ఎవడు కట్టిండు మల్లన్న సాగర్? నీ అయ్య కట్టిండా? మరి కాళేశ్వరం కూలిందంటావు, మల్లన్న సాగర్కి వెళ్ళి హైదరాబాద్ నీళ్ళు తీసుకుపోతా అంటావు. అంటే ఎవరి చెవుల పువ్వు పెడుతున్నావు రేవంత్ రెడ్డి? అంటే ప్రజలు ఎప్పుడు మోసపోరు. ఒక్కసారంటే నిన్ను నమ్మొచ్చు. నువ్వు ఇప్పుడు ఎన్ని అబద్ధాలు ఆడినా, నువ్వు ఎంత సర్కస్ ఫీట్లు చేసినా, రేవంత్ రెడ్డి తల కిందికి పెట్టి కాళ్ళు మీదికి పెట్టినా ఈ తెలంగాణలో ఎవడు నమ్మడు కాక నమ్మడు. నమ్ముతారు ఎవడన్నా? అరే సన్నవడ్లకు బోనస్ ఇస్తా అన్నాడు, ఇచ్చినాడే? యాసంగి బోనస్ వచ్చిందా సన్నవడ్లకు? బోనస్ ఇస్తా బోనస్ ఇస్తా అని బోగస్ చేసి పారేసిండు. మొన్న యాసంగి పంట సన్నవడ్ల పైసలు పదమూడు వందల కోట్ల రూపాయలు రైతులకు రావాలి. యాసంగి పైసలు రాకనే పాయే ఒక వారం అయితే ఇప్పుడు వానకాలం వడ్లు రానేవట్టే. మరి ఇంకెప్పుడు ఇస్తావే బోనస్? అంటే బోనస్ బోగసేనా? రుణమాఫీ రుణమాఫీ అంటివి, సగం మందికి చేస్తేవి, సగం మందికి ఎగ్గొట్టివి, సగం కూడా రాలే. నలభై ఏడు శాతం మందికి రుణమాఫీ అయింది, యాభై మూడు శాతం మందికి రుణమాఫీ చేయలే రేవంత్ రెడ్డి. కేసీఆర్ గారు ముప్పై మూడు వేల కోట్ల రుణమాఫీ చేస్తే రేవంత్ రెడ్డి చేసిన రుణమాఫీ కేవలం పంతొమ్మిది వేల కోట్లు మాత్రమే, సగమే చేసిండు. చాలా మంది రైతులకు రుణమాఫీ కాలే ఇయ్యాల, పాపం ఆశతో ఎదురు చూస్తున్నారు. రుణమాఫీ కాని రైతు సోదరులారా, రేపెవడన్నా కాంగ్రెస్ వాడొచ్చి ఓటు అడిగితే గల్ల పట్టుకొని అడుగుండ్రి, రుణమాఫీ చేసినాకనే ఓటు అడగాలి. గట్టిగా నిలదీయండి కాంగ్రెస్ పార్టీ నాయకులను. ఎట్లా అడుగుతారో నా రుణమాఫీ కాలే, అది మిత్తితో గట్టినాకనే రావాలరా మా గల్లీలకు మా ఊళ్ళకని అడుగుండ్రి వాళ్ళని. ఏం మాట్లాడతారు కాంగ్రెస్ వాళ్ళు? అరే గా యూరియా అయ్యే శాతకాలే. మొన్న నేను మొన్న నేను నర్సాపూర్ పోయినా, ఒక అవ్వ అంటున్నది, సారు ఇదేం కాంగ్రెస్ సర్కారు, చక్కెరన్న షేప్ అయి దొరికేటట్టుంది కానీ యూరియా బస్తా షేప్ అయ్యి కూడా దొరకలేదు సార్ ఈ కాంగ్రెస్ లో అంటున్నది. అంటే పక్కింటికి పోయి షేప్ అయ్యి అడిగితే చక్కెర పెట్టేట్టున్నారు కానీ ఒక యూరియా బస్తా పెట్టేటట్లేరు అంటున్నారు. అంటే అంత దుర్మార్గంగా అంత దుర్మార్గంగా ఇవాళ రేవంత్ రెడ్డి గారు చేస్తా ఉన్నారు. అంటే కనీసంగా యూరియా సరఫరా చేయలేని దద్దమ్మ ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అరే కేసీఆర్ ఉండగా వస్తుంది ఎట్లా, రేవంత్ రెడ్డి రాగానే పోతుంది ఎట్లా? నీకు నీకు సోయి లేదు, నీకు రైతుల్ని కాపాడాలనే చిత్తశుద్ధి లేదు. కేసీఆర్ గారు ఉండగా ఎండాకాలంలోనే యూరియా తెచ్చి స్టాక్ పెట్టిండు, వానకాలంలో టైం మీద యూరియా ఇచ్చిండు. నువ్వు టైం మీద యూరియా ఇచ్చలే, బఫర్ స్టాక్ పెట్టలే, రైతులను గోస ఉంచుకున్నావు. ఇలా లైన్లో నిలబడ్డారా లేదా మీరంతా? యూరియా బస్తాల కోసం లైన్లో నిలబడ్డారు, జర చేయలేవటరు చూస్తా, అందరు నిలబడరా? ఎంత గోస, ఒక్క బస్తా రెండు బస్తాలు, అది దొరికితే ఒక్కటి లేకపోతే రెండు. అంటే గా యూరియా అయ్యపోతివి. పోయిన వానకాలం రైతు బంధు ఎగ్గొట్టిండు, పోయిన యాసంగిలో మూడు ఎకరాలకు ఇచ్చిండు, మీ వాళ్ళకి ఎగ్గొట్టిండు. పదిహేను వేలు అన్నాడు, ఇప్పుడు పన్నెండు వేలే ఇచ్చిండు. కౌలు రైతులకు పంగనామాలు పెట్టిండు. ఇవాళ ఏం చేసినావు నువ్వు రైతులకు? బోనస్ బోగస్ అయిపోయింది, పంటల బీమా ఉత్తదే అయిపోయింది, మక్కలు కొనే దిక్కు లేదు. నిన్న నారాయణ ఖేడ్ భూపాల్ రెడ్డి ఫోన్ చేసిండు, అన్న మా దగ్గర సోయా వచ్చింది, గవర్నమెంట్ సెంటర్ పెట్టలేదు, సోయా కొనకపోతే క్వింటల్ మీద రెండు వేలు నష్టమైతుంది, జర గట్టిగా అడిగేయని మా నారాయణ ఖేడ్ భూపాల్ రెడ్డి ఫోన్ చేసిండు మొన్న. సోయా కొంటలేరు, మక్కలు కొంటలేరు, బోనస్ వస్తలేదు, పత్తికి ఇంతవరకు కొనుగోలు కేంద్రాలు, పత్తి కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ కాలేదు, రుణమాఫీ సగం మందికి కూడా కాలేదు, పంటల బీమా పత్తకు లేదు, యూరియా దొరకదు. అసలు రైతులకు నువ్వు చేసిన ఒక్క మంచి పని చెప్పు. కేసీఆర్ ఉండంగా గోడౌన్లు కట్టించిండు, గింజ లేకుండా పంట కొన్నాడు, చెరువులు బాగు చేసిండు, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిండు, కరోనా వచ్చినా ఆగకుండా రైతు బంధు ఇచ్చిండు. ఇచ్చిండా లేదా? యూరియా కొరత లేకుండా అడిగినంత ఆటో వానికి ఫోన్ చేసి పది సంచులు వేసుకురారా అంటే ఇంటికాడ తెచ్చి ఆటోడు పది సంచులు దించిపోయిండు. రేవంత్ రెడ్డి వచ్చినాక అన్ని మాయమైపోయినాయి.
అంత ఆగమైపోయింది. అప్పుడేమో అర్రాస్ పాట పాడిండు ఎలక్షన్ల ముంగట, ఏ కేసీఆర్ రెండు వేల పింఛన్ ఇచ్చిండు, నేను నాలుగు వేలు ఇస్తా. కేసీఆర్ పదివేల రైతు బంధు ఇచ్చిండు, నేను పదిహేను వేలు ఇస్తా. కేసీఆర్ ఆరు వేల పెళ్లికి లక్షనే ఇచ్చిండు, నేను తులం బంగారం కలుపుతా. అర్రాస్ పాట పాడిండు. ఇప్పుడేమో ఎల్లెలకల పడ్డాడు, చేతుల్లో పట్టిండు. పైసలు లేక కాదు, గరీబులకు సాయం చేసే చిత్తశుద్ధి రేవంత్ రెడ్డికి లేదు. గా ఆటో కార్మికుల బతుకులు రోడ్డు మీద పడ్డాయి. పన్నెండు వేలు ఇస్తామన్నారు. ఇవాళ ఆటో కార్మికులకు కూడా మొండి చేయి చూపింది. ఇవాళ మీరు ఆలోచించాలి ఒకటే, మల్లన్న సాగర్కి వెళ్ళి హైదరాబాద్కు ఏడు వేల కోట్లు పెట్టి నీళ్లు తీసుకుపోతుండు. లక్ష కోట్లతో మూసీ ప్రాజెక్టుకు మొన్ననే కొబ్బరికాయ కొట్టిండు. లక్ష యాభై వేల కోట్లతో ఫ్యూచర్ సిటీ కడతా అని మొన్న దసరా పండుగ నాడు కొబ్బరికాయ కొట్టొచ్చిండు. మరి వీటికి పైసలు ఏడికెళ్ళి వస్తున్నాయి? హెచ్ఎండబ్ల్యూఎస్ లో దాదాపు పదివేల కోట్లతో ఎస్టీపీలు కడుతున్నాడు. జిహెచ్ఎంసీలో ఏడు వేల కోట్ల టెండర్లు పిలిచిండు. అంటే ఎక్కడెక్కడైతే కమిషన్లు వస్తాయో, ఎక్కడెక్కడైతే రేవంత్ రెడ్డికి వాటా మంచిగా దక్కుతుందో గవాటికి మాత్రం పిలుస్తుండు. మా వట్టిపల్లికో, మా జహీరాబాద్కో, మా మెదక్కో, మా సంగారెడ్డిలోనో రోడ్లు పొక్కలు పడ్డాయంటే డాంబర్ పోయినకి కూడా పైసలు ఇస్తలేడు రేవంత్ రెడ్డి. పనులు అయితలేవు, ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. దవాఖాన్లలో పోతే సూదులు లేవు, ఉన్నాయా? బస్తీ దవాఖాన్లు మూతపడ్డాయి. ఏది చూసినా అంత ఆగమే ఉన్నది రేవంత్ రెడ్డి పాలనలో. ఇలా కొత్త పథకాలు దేవుడెరుగు, ఉన్నాయి కూడా కొడుతుండు కదా. ఈయన చీఫ్ మినిస్టర్ చీఫ్ మినిస్టర్ అంటుండు. నేనేమంటున్నా, ఈయన cutting master cutting master cutting master అంటుండు. ఎందుకు కటింగ్ మాస్టర్ అంటున్నా అంటే రెండు కారణాలు ఉన్నాయి. రేవంత్ రెడ్డి జేబులో కత్తెర పెట్టుకుని తిరుగుతుండగా పోంగ పోంగ ఏమైనా కేసీఆర్ కట్టిన దవాఖాన ఉందనుకో పోవుడు రిబ్బన్ కత్తిరించుడు. పోంగ పోంగ హైదరాబాద్లో కేసీఆర్ హయాంలో కట్టిన ఫ్లైఓవర్ ఉందనుకో ఆగుడు రిబ్బన్ కత్తిరించుడు. కేసీఆర్ కట్టిన కాలేజ్ ఉంటే రిబ్బన్ కత్తిరించుడు, స్కూల్ కడితే రిబ్బన్ కత్తిరించుడు. రెండేళ్లలో నీ ముఖానికి ఒక్కటన్నా కట్టినావా? నువ్వు కత్తిరించిన రిబ్బన్లన్నీ కేసీఆర్ కట్టినాయి కదా. అయితే రిబ్బన్ కత్తిరిస్తాడు, లేకపోతే కేసీఆర్ ఇచ్చిన పథకాలకు కత్తెర పెడతాడు. కేసీఆర్ కిట్టు కత్తెర పెట్టిండా? దవాఖానలో కేసీఆర్ కిట్ ఇస్తురా? ఇప్పుడు న్యూట్రిషన్ కిట్ వస్తుందా? బీసీ బంద్ వస్తున్నదా? దళిత బంద్ వస్తున్నదా? బతుకమ్మ చీరలు వస్తున్నాయా? గొర్రెలు వస్తున్నాయా? చెరువులలో చేప పిల్లలు పోస్తున్నారా? అన్నిటికి కత్తెర పెట్టిండు. అయితే రిబ్బన్ కత్తిరించుడు, కేసీఆర్ పెట్టే పథకాలు కత్తిరించుడు. ఇంతకు మించి ఏమైనా చేసినాడే? అంతా మోసం. చెప్పింది చేసుడు లేదు, ఉన్న వాటిని ఊడగొడుతుండు. ఒక్కొక్కటి ఒక్కొక్క స్కీమ్కు ఒక్కొక్క స్కీమ్కు కత్తెర పెట్టుకుంటూ పోతుండు. అర్థమైతలేదా మనకు? మనం ఆలోచించాలి. ఇవాళ ప్రజలు ముందున్నారు. మా అందోల్ కార్యకర్తలకు, మా అన్నదమ్ములకు నేను చెప్పేది ఒక్కటే. మొన్న ఒక సర్వే వచ్చింది, సర్వేలా పోయి అడిగితే తిట్టని తిట్టి తిట్టకుండా తిడుతున్నాడు రేవంత్ రెడ్డి. మనం వెనుకకున్నాం, ప్రజలు ముందుకున్నారు. మీరు మంచిగా దూసుకపోండి, గట్టిగా పనిచేయండి. రేపు అన్ని జిల్లా పరిషత్లు మనమే గెలవబోతా ఉన్నాం. అరే బీసీలను కూడా మోసం చేసిండు. నలభై రెండు శాతం ఇస్తా, నలభై రెండు శాతం ఇస్తా అన్నాడు. గవర్నర్ సంతకం పెట్టియలేదు, రాష్ట్రపతి సంతకం జరగలేదు, ఊగిసలాట ఉన్నది ఇవాళ. బీసీలను కూడా రేవంత్ రెడ్డి గారు నలభై రెండు శాతం రిజర్వేషన్ అని మోసం చేసిండు. ఆ రోజు కేసీఆర్ నాయకత్వంలో నేను మార్కెటింగ్ మంత్రిగా ఉన్నప్పుడు మార్కెట్ కమిటీల్లో బీసీలకు రిజర్వేషన్ ఇచ్చిన గవర్నమెంట్ బీఆర్ఎస్ గవర్నమెంట్ అని మనం చేస్తా ఉన్నాం. అప్పటిదాకా లేదు రిజర్వేషన్. కేసీఆర్ వచ్చినాకనే బీసీలకు, ఎస్సీలకు, మహిళలకు మార్కెట్ యార్డుల్లో రిజర్వేషన్ తెచ్చాం. హాస్పిటల్ కాంట్రాక్ట్ లో ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ తెచ్చాం. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో ఎస్సీ ఎస్టీలకు వర్కుల్లో రిజర్వేషన్ తెచ్చాం. మా గీత కార్మికులకు వైన్ షాపుల్లో రిజర్వేషన్ తెచ్చాం. ఎస్సీ ఎస్టీలకు, మా గౌడన్నలకు రిజర్వేషన్ తెచ్చాం. నువ్వు తెచ్చిందేముంది రేవంత్ రెడ్డి? నువ్వేమన్నావు గౌడన్నలకు? ఏ కేసీఆర్ పదిహేను ఇచ్చిండు, నేను ఇరవై ఐదు శాతం ఇస్తా అన్నాడు. మరి ఎడవే మా గౌడన్నల్ని కోరుతా ఉన్నా, ఎవడన్నా కాంగ్రెస్ వాడు ఊళ్ళలోకి వస్తే గట్టిగా నిలదీసి ఇరవై ఐదు శాతం మాకు ఎప్పుడు ఇస్తావని అడగండి. ఉల్టా కేసులు పెట్టురు, కళ్ళు డిపోల మీద రైడ్లు. మా గౌడన్నలు చెంచల్ కూడా జైల్లో ఒక బ్యారెక్ నిండా గౌడన్నలే ఉన్నారట. గీత కార్మికుల మీద కేసులు పెట్టి జైళ్ళ పాలు చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. గొల్ల కురుమోళ్ళకు గొర్రెలు ఇస్తా అని గొల్ల కురుమోళ్ళని మోసం చేసిండు. కేసీఆర్ గారు మంచిగా చెరువులు మంచిగా చేసిండు. ఏడు వందల కోట్లు ఖర్చు పెట్టి లూనాలు కొనిచ్చిండు, వలలు కొనిచ్చిండు, మా ముదిరాజులకు, మా గంగపుత్రులకు కొనిచ్చిండు. ఏడాది ఏడాది నూట ఇరవై కోట్లు ఖర్చు పెట్టి చేప పిల్లలు వేసిండు. రేవంత్ రెడ్డి వచ్చినాక లూనాలు బంధు, వలలు బంధు, చేప పిల్లలు బంధు. అంటే ముదిరాజులకు మోసం, గంగపుత్రులకు మోసం. దళిత బంధు కేసీఆర్ పది లక్షలు ఇచ్చిండు, నేను పన్నెండు ఇస్తా అన్నాడు. పన్నెండు లేదు, పది లక్షలు లేదు, రూపాయి లేదు. దా దళితులకు మోసం, అందరినీ మోసం. ఇది విషయాన్ని మనం ప్రజలకు చెప్పాలి. ఇప్పుడిప్పుడే ప్రజలకు అర్థమైంది, రేవంత్ రెడ్డి మోసాలు అర్థమైతా ఉన్నాయి. అయితే మన సంగమేశ్వర బసవేశ్వర, ఆనాడు కేసీఆర్ గారు మన అందోల్ నియోజకవర్గానికి లక్ష ఇరవై వేల ఎకరాలకు నీళ్లు ఇవ్వడానికి సంగమేశ్వర బసవేశ్వర ప్రాజెక్టు ప్రారంభించాడు. ఇవాళ కాంగ్రెస్ వచ్చింది, సంగమేశ్వర బంధు, బసవేశ్వర బంధు. నా జహీరాబాద్లో నడుస్తలేదు, నా నారాయణ ఖేడ్లో నడుస్తలేదు, నా ఆందోళన నడుస్తలేదు. ఆ రోజు కొబ్బరికాయ కొట్టింది మన అందోళ నియోజకవర్గంలోనే కొట్టి లక్ష ఇరవై వేల ఎకరాలకు నీళ్లు ఇవ్వడానికి సంగమేశ్వర బసవేశ్వర పెట్టినాం. ఏమైంది? ఎందుకు బంద్ పెట్టింది? ఊకోమేం. తప్పకుండా మా మాణిక్యరావు ఎమ్మెల్యే గారు, మా చింతా ప్రభాకర్ ఎమ్మెల్యే గారు, క్రాంతి గారు, మంజులక్క గారు, మా భూపాలన్న అందరం కూర్చొని మాట్లాడతాం. త్వరలో సంగమేశ్వర బసవేశ్వర మీద పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమానికి పాదయాత్రకు శ్రీకారం చుడతాం. ఈ కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచుతాం. సంగమేశ్వర బసవేశ్వరను చెప్తా చెప్తా మైనార్టీలు కూడా చెప్తారు, లాస్ట్ మే బోల్తాం, చెప్తా చెప్తా చెప్తా. మా ముస్లింలకు కూడా మోసం చేసిండు చెప్తలేవు అంటుండు అంతే. చెయ్యండి ఎవడన్నా ఉంటే మిగులుతానా? అందరికీ చేసిండు, లాస్ట్ మే బోల్తాం. అయితే సంగమేశ్వర బసవేశ్వర మీద కూడా తప్పకుండా త్వరలో మన సంగారెడ్డి జిల్లాలో ఒక పాదయాత్ర చేపట్టి కాంగ్రెస్ మీద ఒత్తిడి పెంచి ఆ ప్రాజెక్టు నిర్మాణం జరిగే విధంగా బీఆర్ఎస్ రైతుల పక్షాన పోరాడుతుందని చెప్పి కూడా మనవి చేస్తా ఉన్నా. సరే, ఇంకా చెప్తే కాంగ్రెస్ వాళ్ళు చాలా ఉన్నాయి. మరి బీజేపీ వాళ్ళ గురించి కూడా జర మాట్లాడుకోవాలి. ఈ మధ్య సీన్ రివర్స్ అయింది. నిన్న పొద్దుగాల జహీరాబాద్కి వెళ్ళి నూట యాభై మంది వచ్చి బీజేపీకి వెళ్ళి వచ్చి బీఆర్ఎస్లో చేరింది. నిన్న మధ్యాహ్నం కామారెడ్డి పోయినా ఆడొక తీన్ సౌ చార్ సౌ మంది బీజేపీకి.